PM7 Bhakti ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రవచనకర్త, ప్రజ్ఞారత్న డాక్టర్ అమరావతి శేషయ్య గారు ఉన్నారు. తిరుపతి వాస్తవులైన వారిని అడిగి కలియుగ వెంకటేశ్వరుడు నెలకొన్న శ్రీ తిరుమల వైభవం గురించి తెలుసుకుందాం. గురువుగారు, ఏడు కొండల్లో ఒకటి అంజనాద్రి అంటారు కదా, అలాగే అక్కడ ఆంజనేయ స్వామి వారు పుట్టారంటారు, అది ఎంతవరకు నిజం?
చాలా అద్భుతమైన ప్రశ్న. ఈ మధ్య కాలంలోనే తిరుపతి సంస్కృత విశ్వవిద్యాలయంలో ఉన్నటువంటి కులపతి గారు కూడా వారందరూ కూడా ఒక మీటింగ్ జరిపి సాక్షాత్తు ఇప్పుడున్న ఏడు కొండల్లోనే అంజనాదేవి యొక్క కుమారుడుగా ఆంజనేయుడు వెలిసినట్లుగా నిర్ధారించారు. ఎందుకంటే స్వామి వాయు రూపములో ఆ సాక్షాత్తు ఈశ్వరుడి యొక్క తేజస్సు పార్వతి భరించలేకపోతే అగ్నిదేవుడికి అందజేస్తే ఆ తేజస్సుని అగ్ని వాయుదేవుడికి ఇవ్వగానే కేసరి నందనుడుగా కేసరి అంజనలు వానర రూపములో తిరుమలలో నివసించే అంజనాద్రిలోనే ఆమె తపస్సు చేసే సమయంలో ఆ వాయు నందన గురించి ఆమె తపస్సు చేస్తున్నప్పుడు ఆ వాయుదేవుడి ద్వారానే సాక్షాత్తు ఈశ్వరుడి యొక్క తేజస్సు అయినటువంటి ఆంజనేయుడు సాక్షాత్తు ఈశ్వరుడి యొక్క తేజస్సు. కాబట్టి ఆ తిరుమలలో వెలిసినటువంటి అంజనాద్రిలోనే నాడు జాపాలి తీర్థమని ఇప్పుడు మనం చెప్పుకునేటువంటి ఆ అంజనాద్రిలోనే స్వామి ఆంజనేయుడు వెలిసినట్లుగా ఆ అంజనాదేవి యొక్క కుమారుడుగా, అలాగే సాక్షాత్తు సూర్యనారాయణ దగ్గరే వేద వేదాంగాలు అభ్యసించాడు కాబట్టి ఆయన ఆంజనేయుడు కూడా సాక్షాత్తు ఆనాటి త్రేతాయుగంలో కూడా రామావతారంలో భవిష్యత్ బ్రహ్మాని స్వామి దగ్గర సప్త చిరంజీవుల్లో భవిష్యత్ బ్రహ్మగా పేరు పొందిన చిరంజీవి అయినటువంటి ఆంజనేయుడు వెలిసినటువంటి ప్రాంతమే అంజనాద్రి. కాబట్టి అటువంటి సూర్యనారాయణుడు కుమార్తె అయినటువంటి సువర్చలను కూడా ఆ అస్ఖలిత బ్రహ్మచారి అయినప్పటికీ కూడా సువర్చల సమేత ఆంజనేయుడు చాలా గొప్పవాడుగా మనం కొలుస్తాము. అందుకే మనం ఏ పూజ చేసినా మొట్టమొదట వినాయకుడు శక్తి స్వరూపంగా, ఈశ్వర శక్తి స్వరూపంగా ఎలా కొలుస్తామో మిగతా అన్ని దేవతలను కొలిచి చివరిలో ఆంజనేయుడి యొక్క ఈశ్వర శక్తిగా, ఎందుకంటే దేవాది దేవుడు, మహాదేవుడు, సాంబశివుడు, కైలాసనాథుడు, ద్వాదశ జ్యోతిర్లింగ వాసుడు, పంచ ఆరామ క్షేత్రవాసుడు, పంచభూతాలు మనకున్నాయి. అది ఈశ్వర తేజస్సు. పృథివీ, తేజో, వాయు, ఆకాశ, అగ్ని ఇవన్నీ కూడా పంచభూతాత్మకుడుగా సాక్షాత్తు ప్రకృతిలోని పరమాత్మ ఆ ఈశ్వర ఇదిగా మనం ఆ లయకారకుడైన ఈశ్వరుని యొక్క తేజస్సుగా కొలుస్తాం. కాబట్టి అటువంటి ఈప్సలాంశమైనటువంటి తేజోభరితుడు అద్భుతమైన ఆంజనేయ స్వామి అక్కడ వెలిసినట్లుగా, ఎక్కడ ఆంజనేయ ఎక్కడ రామకీర్తన ఉంటే అక్కడ ఆంజనేయుడు ఉంటాడు అన్నట్లుగా కసాపురం ఆంజనేయ స్వామి అయితేనేమి, శ్రీశైల మల్లికార్జునుడు ఆ ఈశ్వరాంశంలో వెలిసినటువంటి ఆంజనేయుడు, ఆ యొక్క ఆంజనేయుడికి ఉన్న శక్తి రామపద అగ్రగణ్యుడుగా మొట్టమొదట ఆ రాముడికి పంపానది తీరంలోనే రాముడు అరణ్యవాసం వెళ్ళినప్పుడు రామ లక్ష్మణులకు నేడు కేరళ ప్రాంతంలో అయ్యప్ప స్వామి వెలిసినటువంటి ఆ యొక్క పంపా తీర వాసములోనే శబరికి కూడా దర్శనం ఇచ్చినటువంటి రాముడికి ఈ ఆంజనేయుడు కూడా అక్కడ దర్శనం ఇచ్చి తన యొక్క సుగ్రీవుడికి మైత్రి కొలిపించి వాలి సుగ్రీవుల యుద్ధఘట్టంలో కూడా వాలిని రక్షించి నాటి వానరులో సహాయం చేతనే సీతాదేవిని ఆ యొక్క అశోకవనంలో ఉన్న సీతను దర్శించడానికి ఆంజనేయుడు చేరి ఈ రామాయణ రామస్య అయినమితీతి రామాయణగా ఆ రామాయణ గాథలో ఆంజనేయ స్వామి యొక్క గొప్పతనం ఉన్నదంటే నాడు త్రేతాయుగంలో వెలిసిన రాముడు, ఆనాడు వెలిసినటువంటి త్రేతాయుగ వాసుడైనటువంటి శ్రీరామ చంద్రుడు కూడా ఈ యొక్క తిరుమల వాసుడుగా పయనించినటువంటి కథలు కూడా సూక్ష్మంగా మనం వింటున్నాం. కాబట్టి అటువంటి ఆంజనేయుడు కూడా వెలిసినటువంటి అంజనాద్రి, అద్రి అంటేనే పర్వతం కాబట్టి అటువంటి విధంగా భవిష్యత్ బ్రహ్మైనటువంటి చిరంజీవిని కొలిస్తే మనకు సకల ఆపదలు పోతాయి. కాబట్టి సప్తాద్రిలో అంజనాద్రి కూడా ఒకటి. కాబట్టి సాక్షాత్తు మహాశక్తి స్వరూపం, ఈశ్వర శక్తి స్వరూపుడైన వాడు కాబట్టి వెంకట ఈశ్వరుడు వెంకటేశ్వరుడు అన్నట్లుగా ఆ వెమ్మనగా పాపములను కటాపోగొట్టే ఈశ్వరుడుగా మహావిష్ణువు. ఎక్కడ విష్ణు ఉంటే అక్కడ శివుడు ఉంటాడు, ఎక్కడ శివుడు ఉంటే అక్కడ విష్ణు ఉంటాడు. కాబట్టి అటువంటి విధంగా ఈ సప్త పర్వతములలో అంజనాద్రిలో వెలిసిన అంజనా కుమారుడుగా ఆ యొక్క జాపాలి తీర్థములో ఆంజనేయ స్వామికి పూజలు కూడా జాపాలి తీర్థంలో ఆంజనేయ స్వామి యొక్క పుట్టుకలో కూడా ఆయన యొక్క జన్మోత్సవం జరగడం కూడా విశేషం. కాబట్టి నువ్వు అడిగిన ప్రశ్న ఆంజనేయ స్వామి ఆశీస్సులుగా చివరిగా సర్వ కళ్యాణ దాతారాం సర్వ ఆపత్ హరమారుతిం అపార కరుణామూర్తి ఆంజనేయం ప్రణమామ్యహం. స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిన్మయేనాం గోబ్రాహ్మణేభ్యో శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి.